రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏమున్నాయో కూడా తెలియని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మల్లూరు హరిజనవాడలో మల్లూరు గ్రామ సర్పంచ్ దువ్వూరు విజయ్ కుమార్ రెడ్డి, దువ్వూరు హేమంత్ రెడ్డి, హరిప్రసాద్ రెడ్డి సోదరుల ఆధ్వర్యంలో నిర్మితమైన అంబేద్కర్ విగ్రహం మండపం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డికి దువ్వూరు బ్రదర్స్ ఆధ్వర్యంలో స్థానిక టీడీపీ, బీజేపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. మండపం ప్రారంభోత్సవం అనంతరం అంబేద్కర్ విగ్రహాన్ని సోమిరెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలోని హక్కులను పోరాడైనా సాధించుకోవడం అలవాటు చేసుకోవాలని, గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడం అభినందనీయమని సోమిరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున్ యాదవ్, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
మా కీర్తిశేషులు మాజీ మున్సిపల్ గోపాలరెడ్డి గారు పెద్దలు, ఆయన కుమారులు విజయ్ కుమార్ రెడ్డి గారు, హేమంత్ రెడ్డి గారు, హరిరెడ్డి గారు మంచి కార్యక్రమం చేసినారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఊర్లో తిరునాళ్ళ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఈ ఊరికి సంబంధించిన సమస్యలు చెప్పారు. వాళ్ళు చెప్పినారు, ఆశ్చర్యంగా ఉంది. మేము చూసాం చాలా దగ్గర కూడా పెట్టి నేనే నా టైంలో వేయించిన కొత్తగా వాళ్ళు చేసిన పనులు ఒక్కటి లేదు. ఆఖరికి శ్మశానానికి గోడలు కట్టుకునే పరిస్థితి లేదు. హైటెన్షన్ లైన్స్ పక్కకి పక్కకి షిఫ్ట్ చేసేదానికి లేదు. కిందంతా కాలనీలు, పేదోళ్ళు బతికే పరిస్థితి. ఈ ఊర్లో పది గిరిజనుల ఇళ్ళు వైసీపీ నాయకులు కొంతమంది ఖాళీ చేయించి దున్నేసి వాళ్ళ కైల కింద మార్చేసేసుకున్నారు. ఇటువంటి పరిస్థితి మనం ఎప్పుడూ చూడలే. నేను ఒకటే చెప్తుండా, గిరిజనుల విషయంలో రాజీ పడే పరిస్థితి లేదు. గిరిజనులకి ఒక టోటల్ నియోజకవర్గంలో అన్ని గిరిజనుల కాలనీలకు అధికారులు పోవాలా. వందల మందికి ఈరోజు ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డు లేవు. ఇప్పుడు నేను ఈ కార్యక్రమం డిపార్ట్మెంట్కి చెప్పి మొదలు పెట్టించిన తర్వాత ఒక్క వరకపూడి గ్రామంలో గిరిజన వాడలో అరవై మందికి ఆధార్ కార్డులు లేవు. ఇప్పుడు ఎంటర్ చేసుకుంటున్నారు. అంటే గిరిజనులు అంటే అంత లెక్క లేకుండా పోతుందా? వాళ్ళకి పెన్షన్లు లేవు, రేషన్ కార్డులు లేవు, సంక్షేమ కార్యక్రమాలు లేవు. ఎవరికి ఎక్కువ లేవంటే, అర్హత ఉండి ఎవరికి ఎక్కువ లేవంటే మొత్తం గిరిజనులు, మొత్తం గిరిజనులు. వాళ్ళ భూములు ఆక్రమిస్తారు, వాళ్ళ పొలాలు అమ్మేస్తుంటారు, రికార్డులు మార్చేస్తుంటారు. వాళ్ళు మాత్రం మిద్దెల మీద మేడల మీద మేడలు కడుతుంటారు, కోట్లు వందల కోట్లు వేల కోట్లు లెక్క పెట్టుకుంటుంటారు. ఎక్కడికి పోతుంది సమాజం? మాకు అర్థం కావటంలే. ఈ సొసైటీలో మాకేంటంటే చదువుకున్న ఆ గ్రామంలో తోటి కుటుంబాలు తిరుగుబాటు అనేది చేత రావటంలే. ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత. మనకు రాజ్యాంగ హక్కులు ఏమున్నాయో కూడా తెలియని పరిస్థితుల్లో ఇంకా ప్రజలు ఉంటే ఎట్టా అని చెప్పేసి నేను అడుగుతుండా. మన హక్కులు మనం కాపాడుకోలేకపోతే, పేదోళ్ళ నోళ్ళు కొడుతుంటే, వాళ్ళ ఆస్తులు కొల్లగొడుతుంటే అన్ఫార్చునేట్. కానీ గ్రామంలో ఈరోజు మంచి కార్యక్రమం చేశారు. నేనైతే ఒకటే చెప్తుండా, top priority will be given to S Ts, అత్యంత పేదోళ్ళు, అమాయకులు. ఇప్పటికీ నిరక్షరాస్యులు ఎవరుండారంటే గిరిజనులు. పన్నెండేళ్ళు పదమూడేళ్ళకి పెళ్ళిళ్ళు చేసేస్తున్నారంటే గిరిజనులు. వాళ్ళల్లో మార్పు తెచ్చేదానికి ప్రయత్నం చేయాలనేది నా ఉద్దేశం.